టాలీవుడ్ లో ఎస్ఎంఎస్ మూవీతో ఎంట్రీ ఇచ్చిన మలయాళ బ్యూటీ regina వరుస అవకాశాలతో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. గత సంవత్సరం నారా రోహిత్ తో శంకర్, జో అచ్యుతానంద చిత్రాల్లో నటించి మంచి సక్సెస్ ను అందుకుంది. తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా ఈ భామ కొన్ని సినిమాలు చేస్తుంది. అయితే రెజీనాకు తన జీవితంలో కూడా కొన్ని చేదు అనుభవాలు ఎదురయ్యాయట. భావన కిడ్నాప్, లైంగిక వేధింపుల విషయమై సామాజిక మాధ్యమాలు, మీడియాలో భారీ ఎత్తున చర్చ జరుగుతున్న టైంలో ఒక్కొక్క హీరోయిన్ తమ జీవితంలో జరిగిన లైంగిక వేధింపుల గురించి ప్రస్తావిస్తున్నారు. ఇప్పటికే శరత్ కుమార్ కూతురు వరలక్ష్మి తనను లైంగికంగా వేధించిన విషయం బయటపెట్టింది. తాజాగా regina ఏడేళ్ల క్రితం ఓ తమిళ చిత్రంలో ఛాన్స్ ఇస్తామని ఫోన్ చేసి చెప్పారట. సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ ఇస్తాం కానీ పడక సుఖం అందించాలని పరోక్షంగా చెప్పడంతో దాంతో regina వెంటనే ఫోన్ పెట్టేసిందట. ఈ సంగతి తన మనసులో దాచుకొని కుమిలిపోతూ ఉండేదాన్నని, తాజాగా భావన విషయంలో జరిగిన అన్యాయంపై ఆమె చేస్తున్న పోరాటం స్ఫూర్తిగా తీసుకుని తమపై జరిగిన లైంగిక వేధింపుల గురించి చెప్పాలనిపించిందని regina అంటుంది. ఇక బాలీవుడ్ లో కూడా కంగనా రనౌత్ ఈ విషయాన్ని ఇప్పటికే పలుమార్లు ప్రస్తావించింది. తాము సినిమాల్లోకి రాకముందు సినిమా ఛాన్సులు ఇప్పిస్తామని చాలా మంది తనతో పడక సుఖం అనుభవించారని బాహాటంగానే చెప్పేసింది.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.